Hi friends, welcome to మన Ratnam Competitive channel. చూడండి, తొలి రోజు కాల్ లెటర్స్ విడుదల జరిగాయి. రెండో రోజు మరి కాల్ లెటర్స్ కూడా వచ్చాయి. ఇక మూడవ రోజు, తొలి రోజు ధ్రువపత్రాల పరిశీలన, రెండో రోజు కూడా ధ్రువపత్రాల పరిశీలన జరిగింది. వీటికి సంబంధించి డిఎస్సి కన్వీనర్ గారు వెబ్ నోట్లో చాలా స్పష్టంగా కూడా పెట్టడం జరిగింది. ఈ విషయాలు ఆల్రెడీ ప్రతి న్యూస్లోనూ అన్ని చోట్ల కూడా రావడం జరిగింది. అలాగే మరికొంతమంది ఇక్కడ మాజీ ఎమ్మెల్సీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు చెప్పేటువంటి విషయాలు ఉన్నాయి. మరికొంతమంది ఇక్కడ విద్యార్థులైతే కనుక డిఎస్సి పైన వారి యొక్క అభిప్రాయాలు కానీ, డిఎస్సి పైన రోస్టర్ విధానం గురించి, అలాగే పోస్టుల గురించి వారి యొక్క ఆవేదన, గందరగోళం అంతా కూడా చూస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, జరుగుతున్నటువంటి పరిస్థితి. మరికొంతమంది చూడండి, మీ ఉన్నటువంటి నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పటికీనండి నేను మొదటి నుంచి రత్నం సార్ అయితే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, మొదటి నుంచి అభ్యర్థులకు, డిఎస్సి అభ్యర్థులకు వారికి మంచి జరగాలి, ఎక్కడైతే తప్పు జరుగుతుందో, సమస్య ఉందో ఆ సమస్యను చూపించారు. రెండు, వాళ్ళకి అవకాశాలు ఎక్కడున్నాయో అన్ని విషయాలు చెప్పుకుంటూ వచ్చాను. కానీ ఒక ఆయన ఎవరో ఒకరు, నేను తెలుగు మాస్టర్ అంట, బహుశా మరి ఆయన ఎవరో నాకు తెలియదు, ఓకేనా, ఏదేదో పేరు చెప్తూ ఉన్నారు. మరి ఆయన ఎలాంటి వ్యక్తి చెబుతున్నారు, ఏది ఖచ్చితంగా అయితే కనుక ఈయన గవర్నమెంట్ తెలుగు ఉపాధ్యాయుడు అయ్యుండి మీరు పుస్తకాలు అమ్ముకోవటము, యూట్యూబ్లో చెప్పడము, మీరు ఒకవేళ అభ్యర్థులకు ప్రలోభాలు పెడుతూ దొడ్డిదారిని ఏదైనా చూపుతున్నారు. ఇంకొకరు ఉన్నారండి, కాకినాడ నుంచి అనుకుంటా, బహుశా కాకినాడ నుంచి ఒక ఆయన ఉంటాడు. ఆయన కూడా government physical teacher, physics teacher, methods చెప్తానని ఇంకొక ఆయన ఉన్నాడు. ఒక ఆయన తెలుగు పుస్తకాలు రాస్తున్నాను ఒక ఆయన ఉన్నాడు. ఇలాగా నాకు అర్థం కాని విషయం ఏంటంటే, వీళ్ళ గురించి ఎందుకు చెప్తున్నా అంటే పర్టికులర్గానండి, అభ్యర్థుల సమస్య ఉంది, నార్మలైజేషన్ సమస్య, మార్కులు తగ్గిపోయినటువంటి వాడు, కాల్ లెటర్ సమస్య ఉంది. రెండు, ఇక్కడ ఇన్ని కాల్ లెటర్స్ ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. మొదటి రోజున ఇంతమంది గైర్హాజరయ్యారు. విద్యాశాఖ ఏ విధమైనటువంటి ప్రమాణాలు పాటిస్తుంది? అలాగే ఇంకా కాల్ లెటర్స్ రావాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు, ఎందుకు రాలేదు?
కాల్ లెటర్స్ ఇక్కడ ఎవరెవరికి రావాలి, ప్రిన్సిపల్ పోస్టులకు సంబంధించి ఇంకా ఎంతమందికి రావాలి, పీజీటీ టీజీటీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇంకా ఎంతమందికి వాళ్ళకి రావాలి. అసలు ఇంతవరకు కూడా మీకు ఒకటండి, నాకు తెలిసినంత వరకు కూడా ఎలా ఉంటుందంటే చెప్తాను వినండి. నాకు తెలిసినంత వరకు సో ఈ ర్యాంక్ నుంచి ఈ ర్యాంక్ వరకు మేము పిలుస్తున్నాం, ఈ ర్యాంక్ నుంచి ఈ ర్యాంకు అసలు లాగిన్లో వస్తుంది, వస్తున్నాయి. ఏమన్నా కాల్ లెటర్స్ రావట్లేదని చెప్పట్లేదు. విద్యాశాఖ కాల్ లెటర్స్ అన్నీ పంపింది, వాళ్ళకున్నటువంటి రూల్స్ ప్రకారం వాళ్ళు పంపుతున్నారు. కానీ ఇక్కడ నిర్ణీతమైనటువంటి కటాఫ్లు ఎందుకు పెట్టట్లేదు అన్నది అభ్యర్థులు ఉంది. నాన్ లోకల్ పోస్టులు 20% వెయిటేజ్ క్యారీ ఫార్వర్డ్ ఉన్నాయి, అవునా? బ్యాక్లాగ్ ఉన్నాయి, 2 ఫ్రెష్ వేకెన్సీలు ఉన్నాయి, 20% నాన్ లోకల్ ఉంది రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ ప్రకారం. ఇప్పుడు మీకు టాప్ 10లో ఉన్నటువంటి నాన్ లోకల్ పోస్టులు, నాన్ లోకల్ అభ్యర్థులకు సో ఇంతవరకు విద్యాశాఖ నాన్ లోకల్ అభ్యర్థిని మేము ఇంతమందిని మేము పిలిచామని చెప్పారా? కానీ ఒకటే మీకు కన్వీనర్ గారు చెప్పేది ఏంటో తెలుసా? సో మేము ఇప్పటి వరకు జనరేట్ అయినాయి 15,000, అంటే 94% అయితే కనుక దాదాపుగా మేము కాల్ లెటర్స్ పంపాము అని చెప్తున్నారు. అక్కడ వారు ఈ పర్సంటేజు 15,308 మంది, కొంతమంది గైహాజరయ్యారని, అలాగే రాని వాళ్ళకి మేము మొబైల్స్కి వాళ్ళకి మెసేజ్ పంపుతున్నామని ఇవన్నీ చెప్పుకొస్తున్నారు. కానీ ఇక్కడ నాన్ లోకల్గా మొత్తం ఓవరాల్గా లోకల్ నాన్ లోకల్గా సో ఇప్పటి వరకు ఇంతమందిని మేము పిలిచాం, ఈ జిల్లాలో ఇంతమందిని పిలిచాం, ఇంతవరకు వచ్చిందా మీరు ఆలోచించండి. ఎందుకంటే ఇక్కడ ఇప్పటికి చాలామంది అభ్యర్థుల్లో వాళ్ళు చెప్పేది ఏంటి, జీవో నంబర్ 77 పాటించట్లేదు అని. కానీ మీకు విద్యాశాఖ చెప్పింది ఏంటి, మొదటిగా మేము సో మెరిట్ ఆధారంగా పంపించాం. మొదటి కాల్ లెటర్స్ అనేది మెరిట్ ఆధారంగా మేము పంపించామన్నారు. మెరిట్ ఆధారంగా మీరు పంపించారు. దయచేసి మిత్రులారా మీరు జాగ్రత్తగా వింటే మీకు అర్థమవుతుందండి. అర్థందా? ఇంకా ఎవరెవరికి కాల్ లెటర్స్ రావాలన్నది కూడా పెండింగ్ ఉండిపోయింది. సో నేను ఒక ప్రజాప్రతినిధి మాట్లాడింది కూడా నేను మీకు తర్వాత అది చదివి వినిపిస్తాను. చాలామంది తెలియాలి, ఆ విషయాలు కూడా తెలియాలి. గిరిజన అభ్యర్థులు ఉన్నారు, మా గిరిజన ఎస్టీలకు కేటాయించిన పోస్టులు కూడా ఓపెన్లో పడేశారు ఈరోజు. కానీ ఎస్టీలకు రావాల్సిన పోస్టులు ఈరోజు ఎంత అన్యాయం అయిపోయిందని చాలామంది కింద కామెంట్లు పెడుతున్నారు. మరి ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు, ఇన్ని పరిస్థితుల్లో నేనైతే కనుక ఏ విషయాన్ని వదలకుండా ప్రతి విషయాన్ని నేను మాట్లాడతానండి. నేను ఎప్పుడు అభ్యర్థుల వైపున మాత్రమే ఉంటాను.
మీకు అర్థమైందా? అభ్యర్థుల వైపున ఏదో వాళ్ళు ఏదో రకరకాలుగా వాళ్ళ విన్యాసాలు విచిత్రమైనటువంటి మాట్లాడుతూ ఉంటారు. ఏడు గవర్నమెంట్ ఉపాధ్యాయులు ఎలా అయ్యారో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ. నేను చీట్ చేసి అయ్యారా? చీట్ చేసి అయ్యారా? ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల పట్ల ఎప్పుడైనా పోరాటం కానీ ఆరాటాలు కానీ సమస్యల పట్ల మాట్లాడాలా దాని గురించి, అంతేగాని నేను ఆది నుంచి మొదటి నుంచి ఇదే చెబుతున్నా. ఏది నాన్ లోకల్ వాళ్ళకు కూడా నాన్ లోకల్, నాన్ లోకల్ పోస్టులు నాన్ లోకల్ అభ్యర్థులకు మెరిట్ ఆధారంగా ఇవ్వాలి అంతే, అక్కడ ఉన్నటువంటి రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ ప్రకారం. సో మీరు మొదటిగానేమో మెరిట్ ఆధారంగా ఇచ్చి ఉన్నారు, ఎస్ మనం దాన్ని స్వాగతిస్తున్నాం. మెరిట్ ఆధారంగా ఉన్న వాళ్ళని ఓపెన్లో ఇచ్చారా? ఇది ఓపెన్లోనే ఇచ్చారా? లేదు మెరిట్ ఆధారంగా ఉన్న ఓపెన్లో అతను ఇప్పుడు ఒక వ్యక్తి బీసీ వ్యక్తి మెరిట్ ఆధారంగా ఓపెన్ పోస్ట్ కొట్టారు, కానీ అతన్ని బీసీలో చూపిస్తే అక్కడ ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ తర్వాత వచ్చేటువంటి అభ్యర్థికి అన్యాయమే కదా, అవునా కదా? ఇప్పుడు ఎవరికి లాభం చేకూరుస్తుంది? ఓసీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి లాభం చేకూర్చబడుతుంది, వాస్తవమా కాదు ఆలోచించండి. అది కూడా కొంతమంది ఓసీ అభ్యర్థులు కూడా అన్యాయం జరుగుతుంది, అది తెలియదు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకే తెలియదు. ఎందుకంటే ఇక్కడ ఇన్ని మేము మెరిట్ ఆధారంగా అన్నారు మొదటిగా, రెండోది మేము రిజర్వేషన్ వారీగా మేము తీసుకున్నాము అన్నారు. అంటే వర్టికల్ అంటాం, రిజర్వేషన్స్ అంటే వర్టికల్ అంటారు. మూడోది 77 జీవో హారిజాంటల్ ప్రకారం మేము తీసుకున్నాము అని అంటున్నారు. సో మేము ప్రతిదీ కూడా ప్రామాణికాలను మేము పాటించే అన్నీ కూడా తీసుకున్నాం అన్నారు. ఇక్కడ అన్నీ మీరు తీసుకున్నప్పుడు ఇక్కడ నాన్ లోకల్ వాళ్ళని ఏ జిల్లాల నుంచి ఎంతమందిని అన్ని విషయాలు వస్తాయండి. కంగారు ఏమి పడకండి దయచేసి మిత్రులు, ఓకేనా? చాలామంది అభ్యర్థులు ఈ రోజు నుంచి కూడా ఇంకొక విషయం అండి, చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు వాట్సప్ ఎనేబుల్ అయ్యింది, నాది వాట్సప్ ఎనేబుల్ అయ్యింది. సో మనం ఆల్రెడీ కొత్తగా, ఎందుకంటే చాలామంది ఎలా అంటే ఇంకా నేను ఖచ్చితంగా సాధించాలి సార్, చాలా నేను లాస్ అయిపోయాను సార్, ఇందులో చాలా లాస్ అయిపోయాను. ఈ నార్మలైజేషన్ వలన మీకు ఎన్ని డిఎస్సీలు రాసిన నార్మలైజేషన్ ప్రక్రియ ఉంటే గుర్తుపెట్టుకోండి, నార్మలైజేషన్ ప్రక్రియ ఉంటే ఎన్ని డిఎస్సీలు రాసినా కానీ సో చాలామంది అభ్యర్థులు అయితే కనుక నష్టపోతారు. దీన్ని గవర్నమెంట్ ఒకసారి పునరాలోచన చేసి న్యాయం చేయాలి, లేకపోతే కనుక నార్మలైజేషను జిల్లాకు ఒక పేపరు ఏది ఇవన్నీ చాలా ఉన్నాయి. నేను మీకు మరొక వీడియోలో కూడా నేను ఆ విషయాన్ని చెప్తానండి. అలాగే సార్ నేను మీ గ్రూపులో జాయిన్ అవుతా, యాడ్ అవుతాను, సో ప్రాక్టీస్ చేస్తాను సార్ అన్నటువంటి వాళ్ళు ఉంటే, ఒకవేళ దయచేసి ఉంటే కనుక మీరు వెంటనే జాయిన్ అవ్వడానికి ప్లాన్ చేసుకోండి మిత్రులారా. వాట్సాప్ ఎనేబుల్ అయ్యిందని చెప్తున్నా కదా, గ్రూపులో ఈ రోజే మీరు జాయిన్ అవ్వడానికి.